ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు వాక్యము కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. దేవుని సృష్టి అద్భుతము. ఎలా నిర్మితమైనది అని ఆలోచిస్తే అది మనిషి ఊహాగానాలను మించి ఉన్నది. దావీదు అయితే తన మాటల ద్వారా ఆయనను వర్ణించుచు ఆయనను ఆరాధించుటయే ప్రాముఖ్యమైన పనిగా ఎంచుకున్నారు. కానీ ఆయన చేసిన సృష్టిలో అందరూ సంతోషంగా ఉన్నారా అంటే లేరు అని స్పష్టముగా చెప్పవచ్చు. జీవితంలోని ప్రతి దశలో జ్ఞానము లేకయే కొందరు నశించిపోవచ్చున్నారు. నేడు ఎన్నో విపత్తులు, మానసిక రుగ్మతలు, అంతుపట్టని రోగములు మానవుని ఇబ్బంది పెట్టుచున్నవి. పసిపిల్లలుగా ఉన్నప్పటి నుండి వ్యాధుల బారిన పడుచున్న పిల్లలు ఇవి యావత్ ప్రపంచమునే గాక క్రైస్తవులను కూడా బాధపడుతున్నారు. ఎందుకు అంటే కొందరు కొందరికి మందులు వేసుకుంటే తప్ప నిద్ర పట్టదు, కొందరు మందులు వేసుకుంటే తప్ప పని చేయలేరు. అంటే ప్రపంచమే రోజు రోజుకు నశించిపోతుంది అని అర్థమవుతున్నది. కానీ దేవుని యొక్క ఆశ అది కాదు. ఆయన సృష్టి అద్భుతము, ఆయన జ్ఞానము మహోన్నతము. కానీ నీవు ఆయన సృష్టిలో సంతోషముగా ఉండాలని నిర్మించబడ్డావు. కానీ నీవు అందుకు దూరమై నిత్యము దుఃఖించుచున్నావు. కొరింథీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం, ప్రభువు మనస్సును ఎరిగి ఆయనను బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము అని వ్రాయబడి ఉన్నది. గనుక ప్రభు మనస్సును కలిగి ఉంటే నీవు ఈ ప్రపంచంలో సంతోషంగా జీవించవచ్చు. నీవు నమ్మినట్లయితే సమస్తమును సాధ్యమే. నీవు ఆహారమును సేవించినను, నీరు త్రాగినను, ఏ పని చేసినా అన్నీ ఆయన మహిమ కొరకే అని తెలుసుకొనుము. నీవు సంతోషంగా ఉన్నట్లయితే నీ ద్వారా సంపూర్ణముగా దేవుని మహిమపరచవచ్చు. గనుక నీవు ప్రతిరోజు నిన్ను నీవు శుద్ధి చేసుకుంటూ ప్రభువు మనస్సును కలిగి ఉండుటకు ప్రయాసపడవలెను. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారం, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారమై అని చదువుచున్నాం. కనుక మన మనస్సు ప్రతిరోజు నూతన పరచబడాలి. అప్పుడే క్రీస్తు మనసు పొందుటకు మనకు సాధ్యమవుతుంది. క్రీస్తు మనస్సుతో నీవు జీవించినప్పుడే ఆయన సృష్టిలో నీవు సంతోషముగా ఉండగలవు. ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. తండ్రి, మీ అద్భుతమైన సృష్టిలో మేము మీ స్వరూపములో జీవించుచున్నప్పుడు మేమందరము జ ధన్యులము తండ్రి. ఈరోజు మీరు చెప్పి ఉన్నట్లుగా ఈ సృష్టిలో మేము నీ మనస్సు కలిగి సంతోషముగా జీవించినప్పుడు మాత్రమే నీ మహిమను వివరించగలమని చెప్పి ఉన్నారు తండ్రి. అట్టి ధన్యత మా అందరి ఎడల దయచేయమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.